ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి తాండ్రా వినోద్రావు ప్రచారంలో దూసుకుపోతున్నారు. కారేపల్లిలో వినోద్రావుకు ప్రజలు ఘన స్వాగతం పలికారు. డప్పుల మోతలతో సందడిగా సాగిన ప్రచారంలో స్థానికులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. తాను లోకల్ వ్యక్తినని, ఖమ్మం జిల్లా సమస్యలపై తనకు పూర్తి అవగాహన ఉందన్నారు వినోద్రావు. మారుమూల ప్రాంతాలు ఇప్పటికే అభివృద్ధికి నోచుకోలేదన్నారు. మోదీ మళ్లీ ప్రధాని అవుతారని, తనను గెలిపిస్తే కేంద్రం నుంచి నిధులు తెచ్చి ఈ ప్రాంతం అభివృద్ధికి పాటుపడతానన్నారు. గ్రామీణ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించేందుకు పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తానన్నారు ఖమ్మం బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్రా వినోద్రావు.
ఇన్స్టిట్యూట్స్ కానీ, వ్యాపారాలకు సంబంధించిన ఏమన్నా సముదాయాలు కానీ, వ్యవసాయానికి సంబంధించి పరిశ్రమలు కానీ, లేకపోతే వారిని ఉద్దేశించి ఏదన్నా బయో ఇన్పుట్స్ కానీ, సేంద్రియ వ్యవసాయం కానీ, మా తమ్ముళ్ళకి ఈడ వేలల్లో ఉన్నారు, వీళ్ళకి ఉద్దేశించి ఏదైనా ఉపాధి కానీ ఇక్కడ జరగలేదు. ఎన్ని IT companies గ్రామాలలో పట్టణాలలో వస్తున్నాయో, మరి మన ఖమ్మంలో మాత్రం ఇంతవరకు దాన్ని ప్రోత్సహించింది లేదు. స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఎక్కడ లేవు, ఖమ్మంలోనే తక్కువ, ఇంకా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో అసలే లేవు. గిరిజన వాసులకు ఉద్దేశించి హాస్పిటల్స్ లేవు. ఇలా ఉన్న పరిశ్రమలన్నీ కేటీపీఎస్ కానీ, ఇంకా ఎన్టీపీసీ కానీ, ఎన్ఎండిసి కానీ అన్నీ మూతపడుతున్నాయి.